Satyam news కి స్వాగతం. ప్రేక్షకు నమస్కారం. వెచ్చా వాసు ధర్మపత్ని సరస్వతి సహకారంతో ఐదు వందల మందికి టమాటా రైస్, పెరుగన్నం అన్నప్రసాదంగా పంపిణీ కార్యక్రమం. పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని గాంధీ బొమ్మ సెంటర్లో గల ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద ప్రతి శనివారం శ్రీ వాసవి సేవా అన్నప్రసాద కమిటీ పర్యవేక్షణలో ఐదు వందల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ వారం సేవా కార్యక్రమానికి సహకరించిన వారు వెచ్చ రామయ్య గుప్తా లేటు ధర్మపత్ని రామలక్ష్మమ్మ గార్ల కుమారుడు వెచ్చ వాసు ధర్మపత్ని సరస్వతి కుమారులు కాశీ విశ్వేశ్వరరావు, శ్రీమతి హరిత రాము, శ్రీమతి ప్రణీత, నాగసూరి రాజ్యలక్ష్మి సహకారం అందించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా Vasavi club vice governor Bavarsetti Ramarao, Sathya Sai committee convener Tummepalli Nageswararao, Atukuri Krishnarao, Pottumurthy Nagababu, Sure Eshwar, Kotha Narasimharao, Vasavi Seva Dal మహిళా విభాగం అధ్యక్షురాలు గుండా నాగమల్లేశ్వరి, ప్రధాన కార్యదర్శి చిన్ని లక్ష్మి, కన్వీనర్ బవర్శెట్టి సీతామహాలక్ష్మి, సూర్య నాగజ్యోతి, మద్దు వర్ధిని, గుండా ప్రసన్న, దేవిశెట్టి ఉమా, గజవల్లి లక్ష్మి, ఆతుకూరి లక్ష్మి తదితరులు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.